Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో కలకడ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. కలకడ మార్కెట్లో 15 కిలోల బాక్సు స్టాకు నిన్నటి మీద ఏమైనా పెరిగిందా తగ్గిందా అనేది ఈ వీడియోలో క్లారిటీగా అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలకడ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ కలకడ మార్కెట్లో 15 కిలోల బాక్స్ ఫ్రెండ్స్. అలాగే ఈరోజు వచ్చిందను బేస్తవారము, అలాగే 22వ తారీఖున జనవరి నెల 2026 సంవత్సరం. ఈ కలకడ మార్కెట్ 15 కిలోల బాక్సు 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 100, 150 టాప్ ధర పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 150 రూపాయల నుంచి 200, 250 రూపాయలు అయితే టాప్ ధర పోతున్నాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక 250 రూపాయల నుంచి 300 టాప్ ధర అయితే పోతున్నాయి. కలకడ మార్కెట్ 15 కిలోల బాక్స్. ఇవి ఓన్లీ స్టార్టింగ్ ధరలు మాత్రమే ఫ్రెండ్స్. రేటుగానే పెరిగితే మరొక వీడియోలో తప్పకుండా తెలియచేస్తాను. చూశారు కదా, కలకడ మార్కెట్ నిన్నటి మీద ధర అయితే పెరిగిందన్నమాట. ఈరోజు కొద్దిగా స్టాక్ కూడా కొంచెం తక్కువగా వచ్చింది, ధరలు కూడా పెరిగాయి, మంచి క్వాలిటీగా ఉంది కాబట్టి. అలాగే మన.